మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండలంలో మానవ సేవే మాధవ సేవే అనే కవితను చూశాము. కానీ అందులో ఉన్న అర్థాన్ని అర్థం చేసుకుని అశోకుడికి తట్టిన ఆలోచన అదే సేవే లక్ష్యం, ప్రేమే మార్గం, నిరుపేదలకు తన వంతు బాధ్యతగా కొంతమేర సేవ చేయాలని సంకల్ప దీక్షకు పూనుకున్నాడు. మంచిర్యాల పట్టణంలో మయూరి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించి ఎంతో మంది నిరుపేద కుటుంబాలకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను కూడా అశోక్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇంతటి ప్రతిభను గుర్తించి హైదరాబాద్ రవీంద్ర భారతిలో జంగంపల్లి అశోక్ కుమార్ గారికి నంది ప్రతిమ అవార్డుతో పాటు సెలవులతో ప్రశంసా పత్రంతో ఘనంగా సత్కరించారు.
సామాజిక వైద్య రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న జంగపల్లి అశోక్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాడు. ఫాస్ట్గా రా, ఆడ ఇచ్చేసిరా అమ్మా, అవి ఇచ్చేసిరా, నువ్వెందుకు పట్టుకొని ఉంటాను వాడ?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.